హలో వ్యూవర్స్, నమస్తే. నేను మీ కాంచన. అందరూ బాగున్నారా? నేను ఇవాళ మీకు పత్తి మందారం చెట్టు చూపించబోతున్నాను. చూడండి, ఈ మందారం పువ్వులు వైట్ కలర్లో ఎంత పెద్దవిగా ఉన్నాయో. ఈ వీడియో నేను మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి తీస్తున్నాను. పువ్వులు చూడండి ఆ టైంలో ఎలా ఉన్నాయో. ఇవి ఈవినింగ్ కల్లా కలర్ చేంజ్ అయ్యి పింక్ కలర్లోకి మారిపోతాయి. మీరు మీ మీరు ఆ డిఫరెన్స్ బాగా గమనించండి. ప్రతి పువ్వు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, అన్నీ వైట్ కలర్లోనే ఉన్నాయి కదా. ఇప్పుడు మార్నింగ్ తొమ్మిది గంటలు అయింది. నైన్ ఓ క్లాక్కి ఇవాళ ఇవి ఇలా పింక్ కలర్లో కొంచెం అతి కొంచెం షేడ్ వచ్చింది, గమనిస్తున్నారా? ఈ వీడియో చూస్తున్నది కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నాను, కానీ ఎవ్వరు కూడా కామెంట్ చేయట్లేదు. తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు పదకొండు గంటలు అయింది పొద్దున. చూడండి పింక్ కలర్లోకి ఎలా మారాయో. ప్రతి ఒక్క పువ్వు మారిపోయింది కదా. ఈ పువ్వులు చెట్టు నుండి కోసేసినా సరే ఇలాగే కలర్ చేంజ్ అవుతాయి, చెట్టులో ఉంచినా సరే చేంజ్ అవుతాయి. మొగ్గలు కూడా చూడండి చిన్న చిన్నవిగా ఉన్నాయి కదా. సాయంత్రానికల్లా ఇవి చాలా పెద్దవిగా మారిపోతాయి. బ్రహ్మ ముహూర్తంలోనే ఈ పువ్వులన్నీ విచ్చుకుంటాయి. ఈ పువ్వుల్లాగానే మన జీవితం కూడా రాను రాను కలర్ఫుల్గానే ఉండాలని ఆశిస్తున్నాను. మొగ్గలు చూసారా, వైట్ కలర్లో కనిపిస్తున్నాయి. ఇప్పుడు సాయంత్రం నాలుగున్నర అయింది. చూడండి ఎంత కలర్ డిఫరెన్స్ వచ్చిందో. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా కలర్ చేంజ్ వస్తుంది, ఇంకా సూపర్గా ఉంటుంది కలరు. ఈ వీడియో న్యూ ఇయర్ రోజు పోస్ట్ చేస్తున్నాను. Happy new year. కానీ మన న్యూ ఇయర్ వచ్చి ఉగాది. మనం ఉగాదినే జరుపుకుంటే బాగుంటుంది. మన తెలుగు సంవత్సరం ఉగాది.
ఇప్పుడు సాయంత్రం ఆరు గంటలైంది. పూర్తి పింక్ కలర్లోకి మారిపోయిన పువ్వులను చూడండి. మన లైఫ్ కూడా ఇంతే కలర్ఫుల్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఎంత బాగున్నాయో చూడండి. అందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.